హాయ్ గాయ్స్, ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే వ్లాగ్ ఎలా ఉంటుందో చూసేసేయండి. సో ఇప్పుడే లేసామన్నమాట, నేను మా పాప, మా హస్బెండ్ పడుకున్నాడు. సో ఇప్పుడు మా పాపని తీసుకొని హాల్లోకి వచ్చేసి టీవీ ఆన్ చేశాను. తనకు ఒక సాప మంచి బెడ్షీట్ వేసి పడుకోబెట్టాను. ఇంకా మా హస్బెండ్ పడుకున్నాడు కదా, నేను కూడా వర్క్ చేసుకుంటా ఉంటే ఆమె లేచిందనమాట, కింద పడిపోతుంది అనేసి హాల్లోకి తీసుకొచ్చేసాను. ఇంకా టీవీ పెట్టాను అనమాట. తనకి ఇష్టమైన బొమ్మలు పెడితే చాలు, ఇంకా ఒక 1 hour 1.5 hour మంచిగా ఆడుకుంటుంది. ఇంకా నేను అప్పటి వరకు వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటాను అనమాట. డైలీ డైలీ ఇలాగే ఉంటుంది. సో ఇంకేం ఏడవట్లేదు అనిపించినప్పుడు నేను కిచెన్లోకి వెళ్ళిపోయి నా వర్క్ నేను స్టార్ట్ చేశాను. సో ఇక్కడ బాసన్లు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నేను నార్మల్గానే వర్క్ స్పీడ్గానే చేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, కొంచెం స్పీడ్ స్పీడ్గా చేస్తే మనకు కూడా టైం సేవ్ అవుతుంది. ఇంట్లో కిడ్స్ లేనప్పుడు స్లో చేసుకున్నా ఏం కాదు. ఇంకా వాళ్ళు ఎప్పుడు ఏడుస్తారు, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకుంటున్నాను. ఇక్కడ బాసన్లు అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంకా అసలు ఏదో చెప్దాం అనుకున్నా. ఏంటి అంటే ఈ మధ్య నేను లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకు అంటే అసలు వ్యూస్ రావట్లేవు, సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ వస్తున్నారు. ఇంకా పాపతోని లాంగ్ వీడియోస్ షూట్ చేయాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ టు my channel friends. అంతే, ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అంటే కొంచెం కష్టం అవుతున్నాయి. షార్ట్ వీడియోస్ అయితే ట్రై చేస్తాను పెట్టడానికి. సో బాసాన్ని క్లీన్ చేసిన తర్వాత నేను టీ తాగాను. టీ తాగి మంచిగా ఒక 5 to 10 minutes relax అయిపోతాను. దాని తర్వాత మా పాపని ఫ్రెష్ అప్ చేసి తనకి కూడా ఫుడ్ రెడీ చేయాలి కదా, బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్ అలా ఏదైనా ఒకటి పెడతాను. ఈరోజు ఇంకా కొంచెం ఇంకా నైట్ కూడా సరిగా నిన్న కూడా అంత తినలేదు నైట్, అందుకనే కొంచెం మంచిగా బ్రేక్ఫాస్ట్ మంచిగా పెడదామనేసి ఇంకా ఆఫ్టర్నూన్ పెట్టేది మార్నింగ్ పెడుతున్నాను అనమాట. ఈ ఉగ్గు పౌడరు డైలీ అయితే ఆఫ్టర్నూన్ పెడతా, ఇది మార్నింగ్ ఆర్ ఫ్రూట్ అది పెడతాను. సో డైలీ ఒకటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతూ ఉండాలి పిల్లలకి, అప్పుడే నచ్చుతుంది. ఏదైనా మనం స్టార్టింగ్ నుంచి అలవాటు చేసేదాన్ని బట్టి ఉంటుంది. పిల్లలకి స్టార్టింగ్ ఫ్రూట్ అలవాటు చెప్తే వాళ్ళకి ఎప్పటికీ ఫ్రూట్స్ అలవాటు ఉండదు. అలా ఏదైనా మనం వాళ్ళు తింటారు, ఎక్కువ ఎక్కువ తినాలని ఏం లేదు, కొంచెం తిన్నా చాలు. సో అన్నీ అలవాటు చేయాలి పిల్లలకి, అప్పుడే బాగుంటారు. కొందరు కిడ్స్ అసలు ఫ్రూట్స్ తినరు, అట్లా కొందరు స్వీట్ తినరు, కొంచెం కారం కూడా తినరు. అట్లా అలవాటు చేయకండి పిల్లలకి, అన్నీ అలవాటు చేయండి, అప్పుడే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. సో పాపకి ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఇక్కడ దొండకాయ ఫ్రై చేశాను అనమాట. దోశ చేద్దాం అనుకున్నా, ఇంకా మా హస్బెండ్ నుండి రైసే పెట్టు, నాకు ఎందుకో దోశ తినాలనిపించట్లేదు, నిన్న కూడా దోశనే వేసిన, ఇంకా అంటే సరేలే ఓకే ఇంకా అనేసి రైస్ పెట్టి దొండకాయ ఫ్రై చేశాను. ఇవి నిన్న ఆఫ్టర్నూన్ డీమార్ట్లో తీసుకొచ్చిన సామాన్ అనమాట, సర్దుకోలేదు. సో ఇంకా మా హస్బెండ్ తినేసి ఫ్రెష్ అప్ వెళ్ళిపోయాడు, నేను ఇంకా ఈ సామాన్ సర్దుతూ ఉన్నాను అనమాట.
ఏమీ ఉండదు, రెగ్యులర్ కిచెన్ ఐటమ్స్ ఇలాగే ఉంటుంది. సో ఇంకా సాయంత్రం ఇట్లా ఫ్రైడ్ రైస్ ఏమైనా తిందామనేసి బయటకు వెళ్ళిపోయాము. ఫ్రైడ్ రైస్ తినేసేసి ఇంకా పాపతోని కొంచెం, పాప ఎప్పుడు ఇంట్లో ఉంటే కూడా బోర్ అవుతుందని చెప్పి అట్లా తీసుకెళ్దామనేసి ఫ్రైడ్ రైస్ తినేసి టీ కూడా తాగేసి ఇంటికి వెళ్ళిపోయాం. ఈరోజు బ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. నచ్చితే like, share and subscribe to my channel friends. Bye bye.